హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీతో మా అమ్మ చేతి చేపల పులుసు రెసిపీ షేర్ చేసుకుంటానండి, చూసేయండి. నాకైతే మా అమ్మ చేస్తే కానీ చేపల పులుసు తినబుద్ధి అయ్యేది కాదు. ఎవరైనా చేస్తే ఉప్పు కారం ఎలా ఉండిద్దా, లేదా చేపల కూర స్మెల్ వచ్చేసిద్దా అని భయం అండి. కానీ ఇప్పుడు మా అమ్మ లేదు కదా, సో మా అమ్మ రెసిపీ నేనే ఫాలో అయిపోదామని ట్రై చేస్తాను. ఇది రెండో మూడోసారి అండి ట్రై చేయడం. ఫస్ట్ 2 సార్లు కూడా ఎమ్మీగానే వచ్చింది. సో ఇంకా సండే కదా, మార్నింగ్ మా హస్బెండ్ లేపి వెంటనే చేపలు తెచ్చేయండి అనగానే శుభ్రంగా క్లీన్ చేయించుకొని పీసెస్ చేసి అయితే తీసుకొని వచ్చేసారు. తాంగానే కొద్దిగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి 2-3 సార్లు క్లీన్ చేసేసానండి. తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టా. కొన్ని పీసెస్ అయితే ఫ్రై కని తీసి మిగిలినవి తల తోక ఇవన్నీ అయితే పులుసు పెట్టేశానండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ 1 మీడియం సైజ్ ఆనియన్, 2-3 పచ్చిమిర్చి తీసుకున్నాను. చేపల పులుసుకి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉండిద్దండి. అలాగే ఇలా ఉప్పు కారం పట్టించిన చేప ముక్కల్ని నూనెలో వేపి తర్వాత పులుసు పోస్తే టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఒక 2 మినిట్స్ ఒకవైపు మగ్గినాక ఇంకో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని మగ్గనియ్యండి. చింతపండు కూడా నేను ఒక గంట ముందే నానబెట్టేసుకున్నానండి. ఇలా చేప ముక్కలు మగ్గుతుండగానే మళ్ళీ మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసుకోండి. కొద్దిగా చేపల కూరకి ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది కదా. ఇలా ఉప్పు కారం వేసి ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చి పండిన టమాటాని యాడ్ చేసుకోండి. పీసెస్లా కాకుండా ఇలా డైరెక్ట్గా స్మాష్ చేసి యాడ్ చేసుకుంటే ఆ టేస్టే వేరే ఉండిద్దండి. పండిన టమాటాను బాగా గుజ్జుగా చేసి యాడ్ చేసుకోండి. టమాటా కూడా యాడ్ చేసి కొద్దిగా మగ్గుతుండగా మనం చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా తిక్కగానే యాడ్ చేసుకుని నీళ్ళ నీళ్ళగా యాడ్ చేసుకుంటే చేపల కూర అసలు బాగోదండి. అలాగే ఒకసారి పిండేసిన తర్వాత మళ్ళీ అందులోనే ఆ చింతపండు గుజ్జులోనే కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ యాడ్ చేసుకోండి. డైరెక్ట్గా వాటర్ యాడ్ చేయకుండా ఇట్లాగా మనం పలుపులో యాడ్ చేసుకొని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పులుసు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మొత్తము వేసేసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని ఒక 10 మినిట్స్ బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత మధ్యలో తీసి కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకొని ఆ పౌడర్ యాడ్ చేసుకొని, నా దగ్గర ఆల్రెడీ పౌడర్ ఉంది, నేను అది యాడ్ చేసేసుకున్నాను. ఇలా మెంతిపిండి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నీసు వాసన అనేది రాకుండా ఉండిద్దండి. మళ్ళీ ఒక 10 మినిట్స్ ముక్క మగ్గే వరకు ఉంచేసి లో ఫ్లేమ్ మీద లాస్ట్లో దించే ముందు కొత్తిమీర వేసుకోండి. ఇక్కడ నేనైతే ఉప్పు కారం అన్నీ సరిపోయిందా పులుపు అని టేస్ట్ చేశానండి. నాకైతే అన్నీ సరిపోయాయి. నాకైతే మా అమ్మ చేసిన చేపల పులుసే గుర్తొచ్చింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.